Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హైకోర్టు జడ్జ్ వై లక్ష్మణరావు కుటుంబ సభ్యులతో శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానానికి విచ్చేశారు. వారిని ప్రోటోకాల్ ఏఈఓ విద్యాసాగర్ రెడ్డి స్వాగతం పలికి శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామివారి ప్రత్యేక దర్శనం చేయించారు. అనంతరం శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద హైకోర్టు జడ్జి వై లక్ష్మణరావు గారికి ఏఈఓ విద్యాసాగర్ శేషవస్త్రంతో సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని మరియు తీర్థ ప్రసాదాలను అందజేశారు.
లక్ష్మం మదస్నాభ్యాం యత్నప్లాశిభ్యో విగృహాం కుక్షిభ్యాం లాజేన్నాభ్యాం విబ్రోహామి తే ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
స్వామి స్వామి స్వామి.
వత్సరం దీర్ఘమృతేనామృతాంబువీ తస్మై బ్రహ్మజ బ్రహ్మ. వరుణాలయాః ఈశ్వర దివ్యాను.